మా నీటి హక్కులు మేమే కాపాడుకుంటాం అంటూ ఆంధ్రప్రదేశ్ పాలకులపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణకు సంబంధించిన నీటి హక్కుల అంశంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు మళ్లీ ఘాటుగా స్పందించారు. తెలంగాణ నీటి భాగస్వామ్యం విషయంలో ఆంధ్రప్రదేశ్ మంత్రి Nara Lokesh చేసిన వ్యాఖ్యలపై రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. బనకచర్ల ప్రాజెక్టు కోసం వరద నీరు తీసుకెళ్లే అంశాన్ని ప్రస్తావిస్తూ Nara Lokesh గారు ప్రాంతీయతను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం బాధాకరం అని మంత్రి తెలిపారు. నీటి లబ్ధిదారితనంపై మాట్లాడే ముందు నికర జలాలు, మిగులు జలాలు, వరద జలాల మధ్య తేడా ఏమిటో స్పష్టంగా తెలుసుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమయంలోనే ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పు ప్రకారం 968 టీఎంసీలు తెలంగాణకు, 531 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కు కేటాయించబడ్డాయి. ఈ నికర జలాల వినియోగం పూర్తయిన తర్వాతే మిగులు జలాలు, ఆ తర్వాత వరద జలాల గురించి చర్చించాలి అని గుర్తు చేశారు. మంత్రి పొన్నం విమర్శిస్తూ, ప్రాజెక్టుల నీటి వినియోగం పూర్తవకముందే వరద జలాలపై హక్కు చూపించడమంటే ప్రజలను దారితప్పించడం, మభ్యపెట్టడం. ఇది చట్టపరంగా కూడా సరైనది కాదు. తెలంగాణకు చెందిన నీటి హక్కులు కేంద్రం, ట్రిబ్యునల్స్ తీర్పుల ప్రకారం స్పష్టంగా ఉన్నాయి. వాటిని ఒక్క చుక్క కూడా వదిలే ప్రసక్తే లేదు అని స్పష్టం చేశారు. ఇరు రాష్ట్రాల మధ్య ఇప్పటికే ఉద్వేగపూరిత వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ఇలాంటి వ్యాఖ్యలు మరింత విభేదాలను పెంచే ప్రమాదముందని మంత్రి హెచ్చరించారు. మా నీటికి మేము కాపలాదారులం. మా రైతుల హక్కుల కోసం మేము బాజప్తుగా పోరాడతాం. మీ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోండి, కానీ ప్రజలను తప్పుదారి పట్టించేలా తప్పైన సమాచారం ఇవ్వడం మానుకోండి అని మంత్రి తెలిపారు. ఇది మంత్రి పొన్నం ప్రభాకర్ తెలంగాణకు సంబంధించి నీటి సమస్యపై స్పందించిన వివరాలు. మరిన్ని అప్డేట్స్ కొనసాగుతాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పనిచేసేందుకు రిపోర్టర్లకు ఆహ్వానం. వీడియో క్రింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కు మీ రిజ్యూమ్ పంపగలరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో తాజా సమాచారాన్ని మా ప్రతినిధి బృందం ద్వారా ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. మీ అమూల్యమైన సలహాలు కామెంట్ రూపంలో ఇవ్వండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరువకండి. ఇది సామాన్యుడి ప్రయత్నం. సాధ్యమైనంత వరకు మీ సహకారం సబ్స్క్రైబ్ చేసి అందించండి. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ గారు బనకచర్ల మీద మేమేదో వరద నీళ్లు తీసుకుపోతుంటే ఎందుకు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టమని అడుగుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నా, నికర జలాలు, మిగులు జలాలు, వరద జలాల గురించి కొంత ముందు తెలుసుకోండి. తెలంగాణకు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి లభ్యత దృష్ట్యా 968 టీఎంసీలు తెలంగాణకు, 531 టీఎంసీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన తర్వాత ఆ నికర జలాల మీదుగా మిగులు జలాలతో తీసుకున్న తర్వాత వరద జలాల గురించి ఆలోచించాలి. వరద జలాల లభ్యత, ఈ ప్రాజెక్టులన్నీ పైన ఉండబడేటువంటి ప్రాజెక్టులు, ఆ నీటి వినియోగం పూర్తి అయిన తర్వాత వరద జలాల లెక్కకు వస్తుంది. అది తెలియకుండా ప్రజలను మభ్యపెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసే విధంగా ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితి ఇది. తెలంగాణ ప్రజలకు సంబంధించిన హక్కు ఆనాడు ట్రిబ్యునల్స్, కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం చేసిన ప్రకారంగా మా నీటిని ఒక చుక్క కూడా వదిలిపెట్టుకోలేం. గతంలో ప్రభుత్వం ఏదైనా పొరపాటు చేస్తుంటే మీరు ఒక పద్ధతి ప్రకారంగా ఉండాల్సినటువంటి సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, వారి పట్ల అందరికీ గౌరవం ఉంది. కానీ ఈ దిశలో నీటికి సంబంధించిన అంశంపై ఇరు రాష్ట్రాలు ఘర్షణ వాతావరణం తెచ్చుకోవడం మంచిది కాదు. మా ప్రాజెక్టులు ఏదైతే గోదావరి మీ ప్రాజెక్టు పైన ఉన్నటువంటి పైన నీళ్లకు సంబంధించిన మా లభ్యత, నికర జలాల లభ్యత, మిగులు జలాల లభ్యత ఉపయోగించుకున్న తర్వాత వరద జలాలు సముద్రంలో కలవాలని ఎవరు కోరుకోం. సముద్రంలో కలిసే నీళ్లు మీరు వాడుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ మా కోట, మా వాటా, మా నీళ్ల యొక్క వినియోగం పూర్తి కాకముందే మీరు వరద జలాల పేరు మీద దాన్ని ఏదో చేస్తున్నామని చెప్పి దాన్ని ప్రాంతీయ అసమానతలు రెచ్చగొడుతున్నారు అనేటువంటి మాట తేవడం పొరపాటు. మేము మా రాష్ట్ర ప్రయోజనాలు, మా రాష్ట్ర రైతుల హక్కుల కోసం బాజాప్తా మాట్లాడతాం, మేము కాపాడుకుంటాం. మీ రాష్ట్ర ప్రయోజనాల కోసం కాపాడుకోండి, కానీ రాష్ట్ర ప్రజలను మోసం చేసే విధంగా తప్పుడు సమాచారం ఇవ్వద్దని కోరుతాము.